ఇదిగోండి, ఇదే మా Penagalur బస్ స్టాండ్. ఎంతో కలకలలాడిపోతుంది ఈరోజు నైట్. అమ్మో, అన్ని కేకులే, అన్ని కేకులే. అంతా Rajampet కి అయితే వెళ్తున్నాం అనమాట, మంచి బిర్యానీ తెచ్చుకునేదానికి.
ఎవరు వెళ్తే వాళ్ళకి అంతే, ఓన్లీ ప్లేసింగ్ అంతే. 200.
మనం Penagalur నుంచి Rajampet కి అయితే వచ్చేసి అలా Rajampet లో రౌండ్లు తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు మనం బిర్యానీ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడైతే ప్రస్తుతానికి ఒక మంచి ఆఫర్ జరుగుతుంది, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాం.
ఇదిగోండి గైస్, అన్న అయితే లిస్ట్ ఎత్తుకొని వచ్చాడు. ఏదో ఆఫర్ నడుస్తుంది అంటే New year offer. So ఇంకా చదువుకొని ఏది కావాలంటే అది ఎత్తుక్కోవడం తీసుకోవడం. అంటే మా క్వాంటిటీ సరిపోవాలి కదా, ముందుగానే మా వాళ్ళు బడా క్యాండిడేట్స్.
లోపలికైతే వచ్చేసి రెస్టారెంట్ ఎలా ఉంది అని చెప్పి అలా తిరుగుతూ ఉన్నా. అంతలోపల మా వాళ్ళు అయితే డిస్కస్ చేస్తూ ఉన్నారనమాట, ఏమేమి తీసుకోవాలి, ఏ బిర్యానీ తీసుకోవాలని చెప్పేసి.
1750.
ఏమేమి తీసుకున్నామా బిర్యానీ? అన్ని బిర్యానీలే, బిర్యానీలో ఏదో రకాలు మన వాళ్ళే చూసి తీసుకున్నారనమాట. మనకంత చదువు రాదు కదా, సో మా వాళ్ళంటే బాగా చదివిన వాళ్ళు, ఎదిగిన వాళ్ళు కాబట్టి
ఎందుకంటే
చూసి అయితే తీసుకున్నారనమాట. సో ఆల్రెడీ చూపించేసాను ఇందాక.
ఫస్ట్ టైం పెట్టాడు.
సో చిన్న అన్న అయితే మాకు అండాదండగా ముందుండేసి అన్ని తీసుకున్నాడు అనమాట. సో చూడండి, మంచి దిట్టంగా ఉన్నాడు.
అది ఇంటికి పేరు మామయ్య.
బిర్యానీ వాళ్ళ ఓనర్ అంట అన్న వచ్చేసి.
బిర్యానీ వాళ్ళ
సో హాయ్ చెప్పు బ్రో. Hi bro. Bro పేరు వచ్చేసి శ్రీకాంత్, బిర్యానీ వాళ్ళ రెస్టారెంట్కి ఓనరు. చిన్న అన్న వాళ్ళ అన్నకి బాగా తెలుసు అంట వాళ్ళు. సో అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. బిర్యానీ అయితే తిన్నాము, చాలా బాగుంది. ఒకసారి మీరు వెళ్ళి తినండి, ఎలా ఉందో వచ్చి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలా బిర్యానీ ఆర్డర్ చేసేసి పక్కనే కేఫ్ వాలా ఉందన్నమాట. కానీ అంత బడ్జెట్ మన కాడ లేదు. ఇప్పటికిప్పుడే చందాలు వేసుకొని తలా ఒక 300 వేసుకొని,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సో New year అంటే ఆ మాత్రం ఉండాలన్నమాట. సో తలా 300 చందాలు వేసుకునేసి వచ్చి బిర్యానీ అయితే తీసుకున్నా. ఇక్కడి నుంచి పక్కనే ఏదో టీ ఉందని చెప్పేసి మిస్టర్ ఇరానీ అంట. సో వెళ్ళేసి ఒకసారి వెళ్ళి ట్రై చేద్దాం అని చెప్పి ఇట్లా అయితే వచ్చేసాం. ఓకే గైస్, సో ఇది వచ్చేసి మిస్టర్ ఇరానీ అంట. ఇవన్నీ చాలానే ఉన్నాయి మనకి, ఎన్ని ఎందుకు, ఒక టీ ఉంటుంది, ఆ టీ చాలు మనకి. అంటే ఎంత బ్రో, 20 రూపాయలా?
అదే కదా కాదా?
10 తెలీదు బ్రో. టీ దగ్గర వచ్చే లోపల మన ఆర్డర్స్ రెడీ అయిపోయినాయి. అయితే మొత్తం సర్దేసుకుంటున్నాడు. సన్న అయితే బిర్యానీ తీసుకునే దానికి వీడికి వచ్చి కొన్ని సోంపు తీసుకుంటాను అడుగుతున్నాడు. యాడి ఇవి నీ మ్యాండేటరీ అనమాట. సో నేను కూడా తినొచ్చు, కాకపోతే ఇప్పుడు నాకు కొంచెం దగ్గు కాబట్టి నేను తీసుకోను. అన్న కోసం కవర్ తెచ్చారు. అన్న చిరునవ్వులో సంతోషంగా ఉంది కదా.
మనం అడిగింది ఇచ్చినాడు కదా మనకే.
సో బిర్యానీ thanks bro, చాలా ఇచ్చాను అనమాట. బిర్యానీ వాళ్ళ వచ్చేసారి ట్రై చేయండి. సో తెలిసిన మనకి.
మొత్తానికి మన వాళ్ళు పార్సల్ అన్ని తీసేసుకొని వచ్చారనమాట. ఇంకా మనం ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇంటి నుంచి ఒక 20 కిలోమీటర్స్. టైం వచ్చేసి 8:23 అవుతుంది. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేదానికి చలికి చచ్చిపోతాం.
అక్కడ కేకులు ఉన్నాయి, డబ్బులు లేకుండా
సో అక్కడ కేక్ కావాలన్నది, కింద కేకులు కూడా ఉన్నాయి, మనకు ఆ డబ్బులు అయితే లేవు అనమాట. New year అంటే కేకే కొయ్యాలా, బిర్యానీ కూడా మొయ్యాలా, అట్లుంటుంది మనతో. మా మామ వచ్చేసి చలికోట అయితే నాకు ఇచ్చాడు అనమాట, స్వెటర్. సో మనకు కొంచెం కాఫ్ అంటే దగ్గు అనమాట. మీకు అర్థం కాదని Telugu లో చెప్తున్నా దగ్గని, లేదంటే ఇంగ్లీష్లో New year కానీ రేపు అంతా ఇంగ్లీష్ మీడియం అనమాట మనం అంతా.
నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
సో New year కూడా ఇంగ్లీష్ది కాబట్టి ఇంగ్లీష్లో మాట్లాడితే మీరు అర్థం చేసుకోలేరు, అర్థం చేసుకో. So cough, so voice is not coming properly, so please understand. And happy advance happy new year. Welcome back to 2024.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
Welcome back to 2024.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సో ఇక్కడంతా మబ్బు ఉంది, మనం లైటింగ్ లోకి వెళ్ళాక ఇంకొంచెం మాట్లాడదాం. అలా వెళ్ళి Rajampet మొత్తం తిరిగేసి రేపు 2024 లోకి ఎంటర్ అయితే అవుదాం. సో గైస్ మొత్తానికి Rajampet విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం అనమాట. చక్రాల మడుగు పైన వెళ్ళిపోతున్నాం. మా మొహాలంతా కనపడకుండా అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే మబ్బు కాబట్టి. మబ్బు కాబట్టి. ఇంటికైతే వచ్చేసాం అనమాట. టైం వచ్చేసి 9:41 అవుతుంది. సో ఇప్పుడు మా వాళ్ళు వచ్చేసి సునీలను ఎక్కించుకొని ఇక్కడికైతే వచ్చేస్తారు. ఇక్కడ కేక్ తీసుకొని పక్కన స్వీట్ షాప్ ఉంది మనకు తెలిసిన వాళ్ళది. సో అక్కడ కేక్ అయితే తీసుకొని కేజీది ఇక్కడ నుంచి మనం మా ఇంటి పైన అంటే ఒక 1 కిలోమీటర్లో మొత్తం అడవి అనమాట. సో అక్కడికి వెళ్ళేసి బిర్యానీ తెచ్చాం కదా, అవి తినేసి కాసేపు అక్కడ అదిగో సునీల్ అన్నలు కూడా వచ్చారు. సో చలికి ఇది వేసుకున్నాను అనమాట. ఇది కూడా నాది కాదు, వెంకీ మామది. ఇదిగోండి మన వాళ్ళు అయితే వచ్చారు. మా వాళ్ళు చూస్తున్నారు. చూడు ఇప్పుడు ఏదో ఒకటి కేజీ చాలు మనకి. ఓకే గైస్, ఇదిగోండి గైస్, వీళ్ళే మన వాళ్ళంతా.
తరుణ్ శెట్టి పద్దన్నే గ్రౌండ్కి వచ్చేసి
గైస్ మంట వేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు.
మండుకుంటే చాలు.
తను ఆయన చూడండి, ఆ జాకెట్, ఆ టీ షర్టు.
అట్టంటాడు ఇట్టంటాడు ఇట్టంటాడు అట్టంటాడు కట్ చేస్తాడు ఆయన.
గైస్ ఇది 2024, అది ఉల్టా అనే పుల్టా అనే ఏం జరిగేది అంతా ఒకటే కాబట్టి అదంతా మనకు పనిలే. సో అట్లా కోసుకొని ఇంక ఇంట్లో పోయి పడుకుందాం, అంతకు మించి ఏం లే. హాయ్ గైస్, అందరికీ హ్యాపీ New year. వచ్చింది వచ్చింది. ఈ పక్క చంద్రుడు కూడా ఎంత చక్కగా ఉన్నాడు. ఇక్కడ మా వాళ్ళు కేక్ని కట్ చేస్తున్నారు. Happy birthday to you, happy birthday to you. చాలే, అది ఇంటికి ఎత్తుకో, మీ ఫ్రిడ్జ్ లో వాళ్ళు పెట్టుకోండి బా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎవరి పాటికి వాళ్ళు కేకులు పంచుకున్నారు. మా తరుణ్ బాబు తుంచుకున్నాడు, తింటున్నాడు. సో రమణ చూడండి దాచిపెట్టాడు. ఇట్లా చూడండి సగం తీసుకున్నాడు కేకు ఆట పెట్టితో కూడా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సగం తిన్నాడు, సగం ఎత్తుకోపోతున్నాడు.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
చూడండి గైస్ మంచి ఎంత ఉందో. ఈ రోజు ఇంతే గైస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and bye bye. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా హ్యాపీ New year. హ్యాపీగా ఉండండి, పండగ చేసుకోండి.